హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో కూరగాయలు ఉన్నాయండి, అన్నీ హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఇది కూర గుమ్మడండి. చూసారా ఎన్ని పిందెలు వచ్చాయో. వర్షంలో హార్వెస్ట్ చేస్తున్నండి. కాయలు కూడా అన్నీ పాసిపోతున్నాయండి. ఇక్కడ ఒక చిన్న బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేద్దాం. ఇక్కడ కూడా ఒక బీరకాయ అండి, దీన్ని కూడా కట్ చేద్దాం. ఇక్కడ సీతార సొర అండి, దీన్ని విత్తనానికి వదిలేసాను. చూసారా, మూడు కేజీలు ఉంటుంది కాయ సీతార సొర. ఇక్కడ ఒక సొరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేద్దాం. చూసారా, గ్రీన్ గ్రీన్ సొరకాయ అండి, ఇది కూడా కట్ చేద్దాం. కట్ చేసి మీకు చూపించుతండి, చూడండి. బీరకాయలు ఖరాబ్ అయ్యండి, చూడండి, ముట్టుకుంటే ఇట్లా నీళ్ళు వెళ్తున్నాయి. మొత్తం కాయ మొత్తం ఇలా అయిందండి, మీరు చూడొచ్చు. ఇట్లా నీళ్ళు వెళ్తున్నాయి వర్షాలకు. ఇక్కడ కాకరకాయలండి, కాకరకాయ తెంచుతున్నా. ఇక్కడ వంకాయలు ఉన్నాయండి, ఇవి కూడా కట్ చేస్తున్నా. మన చేతికి అవి దొరికితే అయ్యే కట్ చేద్దాం. కొంచెం లేట్ అయితే మళ్ళీ వినాయకుని సప్పుళ్ళు వస్తాయి, అందువల్ల తొందర. ఇక్కడ మిల్క్ వైట్ సొరకాయ అండి, చాలా పెద్దగా ఉంది, మీరు చూడొచ్చు. చూడండి ఎంత పెద్దగా ఉందో కాయ. ఈ విత్తనాలు కూడా మన దగ్గర ఉన్నాయండి. ఇది మూడు కేజీలు ఉంటుంది. చూడండి కాయ ఎంత పెద్దగా ఉందో. దీన్ని కూడా కట్ చేసి మీకు చూపిస్తానండి. ఇక్కడ బ్లాక్ వంకాయలు అండి, ఇవి కూడా కట్ చేద్దాం. ఇక్కడ ఒక బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేద్దాం. ఇగో వర్షాలకు పొట్లకాయలు కూడా ఇగో ఇలా మురిగిపోయాయండి, మీరు చూడొచ్చు. ఇగో చూడండి, ముట్టుకుంటేనే ఇట్లా వస్తున్నాయి. ఇగో చూసిర్రా, ఇరిగిపోతున్నాయి. పొట్లకాయలు కూడా ఇలా ఖరాబ్ అయిపోయినాయండి వర్షాలకు. విత్తనాలకని ఉంచాను. ఇక చూడండి, ఇవన్నీ ఇట్లా మురిగిపోయినాయి. అన్నీ దుంపి నేను మొక్కలకి వేస్తాను. మీ అందరికి ఇస్తున్న మార్నింగ్ గ్లోరీ కూడా ఇదేనండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ పొగడ బంతి కూడా ఇస్తున్నాండి. ఇగో ఈ వైట్ బంతి కూడా ఇస్తున్నాము. ఈ స్కై బ్లూ కూడా ఇస్తున్నామండి మీకు. ఇగో రెడ్ ముద్ద బాల్సం అండి, ఇవి కూడా ఫ్రీగానే ఇస్తున్నాము. మీరు డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం లేదు. మూడు వందల రూపాయల విత్తనాలు కొన్న వారికి ఫ్లవర్స్ విత్తనాలన్నీ మేము ఫ్రీగా ఇస్తున్నామండి.
ఉందండి, ఆ సొరకాయని కట్ చేసుకుంటూ వెండిపోయిన నేతి బీరకాయ విత్తనాల కోసం కట్ చేద్దాం. రెండు పక్క పక్కనే ఉన్నాయి. ఇగో ఇక్కడ కూడా ఒక సొరకాయ ఉందండి, ఆ సొరకాయని కూడా కట్ చేద్దాం. అవి పిచ్చుక పొట్ల విత్తనాలు కట్టిన విషయం మీకు తెలుసు కదండి. చూడండి, రెండు సొరకాయలు, ఈ రెండు కట్ చేసుకుందాం. ఇక్కడ కూడా విత్తనాలకు నేతి బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేద్దాం. ఇవన్నీ కట్ చేసి మీకు చూపిస్తానండి. పందిరికున్నాయి. ఇక్కడ చెట్టు చెమ్మకాయ అండి, ఎండిపోయింది. ఇగో విత్తనాలకు అవైలబుల్గా ఉన్నాయండి చెట్టు చెమ్మకాయ విత్తనాలు. చూసారా ఎంత మంచిగా ఉన్నాయో కాయలు. ఇవన్నీ విత్తనాల కోసమేనండి. ఈ సీడ్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు చెట్టు చెమ్మ విత్తనాలు. ఇక్కడ కూడా ఒక బీరకాయ ఉందండి, చూసారా వినాయకుంది స్టార్ట్ చేశారు. ఇక్కడ కూడా ఇంకో బీరకాయ ఉంది, ఈ రెండు కట్ చేసినండి. ఇంకో ఈడ కాకరకాయ ఉంది, ఇది కూడా కట్ చేసిన. ఇక్కడ కూడా ఒకటి ఉందండి కాకరకాయ, దీన్ని కూడా కట్ చేసుకుందాం. ఇక్కడ కూడా ఒక బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ కూడా ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఈరోజు మన గార్డెన్లో తీసుకున్న హార్వెస్ట్ అండి. గ్రీన్ రౌండ్ సొర, సమ్మర్ సొర, మిల్క్ వైట్ సొర రెండు కేజీలన్నర ఉందండి జోకాను. బీరకాయలు, కాకరకాయలు, తెల్ల వంకాయలు, నల్ల వంకాయలు, గిరిజన సన్న బీర, చెట్టు చెమ్మకాయ విత్తనాల కోసం అండి. చెట్టు చెమ్మకాయ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూశారు కదండి ఎంత మంచి హార్వెస్ట్ తీసుకున్నామో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.